ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కేఎస్ఆర్ ప్రజాసేవ భవన్ కు బేల మండలం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీగా తరలివెళ్లారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం చేసేందుకు విచ్చేస్తున్న తరుణంలో ఆయన కార్యక్రమాన్ని తిలకించేందుకు వీలుగా కైలాష్ నగర్ ప్రజాసేవ భవన్లో కంది శ్రీనివాసరెడ్డి ఐదు ప్రత్యేక తెరలను ఏర్పాటు చేయించారు. బేల నుండి రెండు బస్సుల్లో క్యాంపు కార్యాలయానికి వచ్చిన వారి కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని జాతికి అంకితం చేయడం పట్ల యావత్ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని బీజేపీ మండల నాయకులు శంకర్ అన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం రైతులపై ఎరువుల భారం పడకుండా సబ్సిడీ ఇస్తుందన్నారు. అంతేకాకుండా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తుందన్నారు. వీటన్నిటిపై ప్రధాని మోదీ ప్రసంగిస్తారని ఆయన కార్యక్రమాన్ని వీక్షించేలా ఏర్పాట్లు చేసిన కంది శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు రామగుండం అనే గ్రామానికి ఎరువుల కర్మాగారాన్ని ప్రారంభించడానికి వస్తున్న శుభ సందర్భంలో ఈరోజు బేల మండలం నుంచి యువకులు, రైతులు, హరిజనులు, గిరిజనులు యావత్తు బేల మండలే మండలమే కాకుండా యావత్ జిల్లా మొత్తం కూడా ఈరోజు ఆదిలాబాద్ మా యొక్క కంది శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో అక్కడ మేము ఆ టీవీ లైవ్ చూడడానికి మేము రైతులందరూ తరలి వెళ్తున్నాం. ఇంతేకాకుండా.